మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి.
అదిగదిగో ఎగురుతోంది సత్యసాయి పతాకం, ప్రకాశమై ప్రశాంతమై పంచమతా పతాకం.
భగవంతుడు మనకు ప్రాణాన్ని ఇచ్చాడు. 4 గంటలు మాత్రమే భగవంతుడికి కేటాయించడానికి మనకి కాలము సరిపోవట్లేదు. ఎంత తప్పు చేస్తున్నాము. 720 గంటలు ఇచ్చిన భగవంతుడికి 4 గంటలు ఇవ్వడానికి మనకు టైం లేదా? 720 రూపాయలు ఎవరైనా ఇచ్చారనుకోండి, అమ్మో 700 పెట్టి నాకు చీర కొన్నారు ఆవిడ, అమ్మో అమ్మో తిరిగి ఎప్పుడు ఇద్దామా అని అంటాం, ఎలా ఒకలా ఇద్దామని అంటాం. అలాంటిది అసలు ఈ జీవితాన్ని జీవాన్ని ఇచ్చిన భగవంతుడికి 4 గంటలు కూడా కేటాయించకపోతే మరి ఏ లక్ష్యంతో ఈ భూమిపై జీవిస్తున్నాం మనం? మనకి ఏ హక్కు ఉంది?
చేత ఒకటో త్రికరణ శుద్ధియ తపస్సు, నిలువున కడలిని మునిగి తేలిన తరగని సహనమే తపస్సు, నమ్మిన దేవుడు చెంత ఉండునను విశ్వాసమే మది తపస్సు.
మనం ఎంత బాగా ఉన్నామో హృదయం అనేది మనకే తెలుసు, పరాయి వాళ్ళకి తెలియదు. మరి మేడం చెప్తున్నదంతా కూడా నామస్మరణే. నామస్మరణ ఎందుకు చేయాలా? నామస్మరణలో భాగం. ఒక్కసారి రామాయణంలో త్రేతాయుగంలోకి వెళ్దామని, యుద్ధకాండలోకి వెళ్దామని అనుకో నామస్మరణ గురించి. సింగిలీక కోతులు ఎవరికైనా తెలుసా మా రామాయణంలో? తెలియదు, చాలా మంది తెలియదు. నేను చెప్పినప్పుడు కూడా ఎక్కడ చదివారంటే పుస్తకాల్లో ఉన్నాయి, స్వామి ఇచ్చారు. సింగిలీకలనే కోతులు ఒక అడుగు
భక్తిరసమాన సుహృష్ట చిత్త
జ్యోతి మన ఫాలభాగం లోపల ఉంది. మన ఫాలభాగం జ్యోతిలోంచి వస్తున్న బంగారు కిరణాలతో నిండిపోయింది. జ్యోతి నెమ్మదిగా కంఠంలోంచి కింద వైపుగా మన శరీరం మధ్య భాగంలోని ఆధ్యాత్మిక హృదయం వైపు వెళ్తోంది. ఆధ్యాత్మిక హృదయస్థానం తామర మొగ్గ ఆకారంలో ఉంది. జ్యోతి వెలుగుల వెచ్చదనానికి ఒక్కొక్క రేకు విచ్చుకుంటోంది.
విశ్వనాథాయ.
గౌరీనాథాయ విశ్వనాథాయ.
గౌరీనాథాయ విశ్వనాథ
గౌరీనాథాయ విశ్వనాథాయ
సాయినాథాయ నమః శివాయ.
సాయినాథాయ నమః శివాయ.
సాయినాథాయ నమః శివాయ.
సాయినాథాయ నమః శివాయ.
గుణాతీతాయ గుణాధారాయ
గుణాతీతాయ గుణాధారాయ
గుణాతీతాయ గుణాధారాయ
గుణాతీతాయ గుణాధారాయ
సాయినాథాయ నమః శివాయ.
సాయినాథాయ నమః శివాయ.
సాయినాథాయ నమః శివాయ.
సాయినాథాయ నమః శివాయ.
ఇదే భజన ఏంటంటే
జయ గురు ఓంకార.
కొంచెం గ్యాప్ తీసుకోవాలి. అమ్మాయి ఏంది ఊపిరి ఆడటం లేదు చూసారా? ఎందువల్ల అంటే కలిపేస్తాం అన్నమాట.
జయ గురు ఓంకార.
కొంచెం గ్యాప్ తీసుకొని
జయ జయ గురు ఓంకార. జయ జయ సద్గురు ఓంకార.
ఇది టెక్నిక్స్. ఎందుకు ప్రశాంత నిలయంలో వాళ్ళు చాలా బాగా పాడుతున్నారు, చాలా బాగా పాడుతున్నారండి, మేము పాడలేకపోతున్నాం అంటే మనం ఈ టెక్నిక్స్ తెలుసుకోలేకపోతున్నాం. ఒక్కొక్క వర్డ్ ఎంత గ్యాప్ ఇస్తే ఇంకో వర్డ్కి ఎట్లా అని తెలుసుకోవాలి. ఇప్పుడు సింపుల్ ఇది. ఇది పాడేముందో.
మేము సండే సండే ఓంకారము, సుప్రభాతం, నగర సంకీర్తన ఈ పరిసర ప్రాంతంలో ఎవ్రీ సండే నిర్వహిస్తాము. సంకటహర చతుర్థి విఘ్నేశ్వర స్వామికి మా మహిళా సభ్యులచే ఖచ్చితంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నాము. మాస శివరాత్రి పురస్కరించుకుని ఎవ్రీ మంత్ 8 నుంచి 10:30 వరకు సాయి లింగేశ్వరుడు ఇక్కడ ఉన్నారు స్వామి. ఆ సాయి లింగేశ్వరుడికి అభిషేకం, రుద్రాభిషేకం. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ ఎంత సమానమో అంత సమానముగా స్వామికి చాలామంది ఇక్కడ హాజరవుతుంటారు. తర్వాత ఎవ్రీ మంత్ 19వ తారీఖు మహిళా దినోత్సవం పురస్కరించుకొని గవర్నమెంట్ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్లో ఉన్న ఆ రోజు ప్రసవించిన తల్లులకు, గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు.